Fact number one.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ కప్ప పేరు ఆఫ్రికన్ రెయిన్ ఫ్రాగ్. ఇవి ఆఫ్రికాలో ఉంటాయి. ఇవి చూడడానికి బాధాకరమైన ఫేస్తో కనిపిస్తాయి.
Fact number two.
ఇక్కడ మీరు చూస్తున్నది ఈ ప్రపంచంలోనే అతిపెద్ద పువ్వు. ఈ పువ్వు పేరు రాఫ్లేషియా ఆర్నాల్డి.
Fact number three.
మొట్టమొదటిసారిగా ఎగ్జామ్స్ను ప్రారంభించిన దేశం China.
Fact number four.
Japan దేశంలో యోటైమారి అనే హోటల్ ఉంది. ఈ హోటల్లో అమ్మాయిలను నగ్నంగా పడుకోబెట్టి వారి బాడీ పైన ఫుడ్ని సర్వ్ చేస్తారు.
Fact number five.
ఇక్కడ మీరు చూస్తున్నది ప్రపంచంలోనే అతి చిన్న కేఎఫ్సి రెస్టారెంట్. ఇది పోర్ట్లాండ్లోని ఓరిగాన్లో ఉంది.
Fact number six.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ వ్యక్తి పేరు సిమో హయా. ఇతన్ని డెడ్లీయెస్ట్ స్నైపర్ అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇతను వంద రోజులలో ఏకంగా ఐదు వందల మందికి పైగా మనుషులను స్నైపర్ యూజ్ చేసి చంపేశాడు.
Fact number seven.
మన భారతదేశంలో జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ పరీక్ష జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.